కావ్య రాజ్ వాళ్ళని రౌడీలు బంధించి ఉంచటంతో అక్కడ ఉన్న రాజ్కి ఒక బాటిల్ దొరుకుతూ ఉంటుంది. ఇంతలో ఆ బాటిల్ని చాలా గట్టిగా పగలగొట్టి ఆ తాడుని అయితే అలా నెమ్మదిగా కోసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే పెన్ డ్రైవ్ ఎక్కడ ఉందో మర్యాదగా ఇవ్వరా అని చెప్పేసి అయితే రాజ్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ అయితే నా పాకెట్లో ఉంది తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రౌడీ అయితే తన పాకెట్లో చేయి పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ తన చెయ్యిని తీసి చాలా గట్టిగా అయితే రౌడీని కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ అయితే చాలా గట్టిగా చెదగొడుతూ ఉంటాడు. సరే పద ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ కావ్యను విడిపించుకొని మరీ అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉండగా అక్కడికి ఇంకొక పెద్ద రౌడీ వచ్చి అయితే ఆగండి, ఎక్కడికి వెళ్తారు, నా నుండి తప్పించుకొని మీరు వెళ్దాం అనుకుంటున్నారా, మీకు అంత ఛాన్స్ ఇవ్వను, మర్యాదగా పెన్ డ్రైవ్ ఎక్కడ ఉందో మర్యాదగా ఆ పెన్ డ్రైవ్ నాకు ఇచ్చేయండి, లేదంటే మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య రాజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ మాత్రం అవును మర్యాదగా నా పెన్ డ్రైవ్ ఇచ్చేస్తే సరే, లేదంటే మీ ఇద్దరిని కాల్చి పడేస్తాను అని చెప్పేసి అయితే రివాల్వర్ని చూపెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా అతని వైపు చూస్తూ ఉండిపోతారు.